దేవుడు గద్దించారు. బైబిల్ చెబుతూ నూట ఆరో కీర్తన తొమ్మిదో వచనంలో ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను అని ఉంది. ఎప్పుడైతే మోషే గారు అలా కర్ర చూపెట్టారో దేవుడు గద్దించారు ఆకాశం నుండి, యాయ్ సముద్రమా, నా జనులు వెళుతుంటే అడ్డొస్తావా, లే అని దేవుడు గద్దించేసరికి ఆ గద్దింపు నుండి వచ్చిన వెచ్చటి శ్వాస, నాసికా రంధ్రముల శ్వాస ఆ సముద్రాన్ని ఆరజేసిందండి. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారేగా, దాటిరేని జనులు బహుక్షేమముగా ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయిరే. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయిరే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. హల్లెలూయా.